రైతు సోదరులందరికీ నమస్కారం. 20వ తేదీ జనవరి నెల 2026. మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో వేలం మొత్తం పూర్తయ్యేసరికి 460 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150, 200 వరకు థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300, 320, 330, 350 వరకు సెకండ్ క్వాలిటీలు. అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి ప్రారంభమై 350, 400, 420, 440, 450, 460 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే 150 నుంచి ప్రారంభమై 150, 200, 250, 300, 350, 400, 450 వరకు యావరేజ్లు. మీకు అలాగే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలం మొత్తం పూర్తయ్యేసరికి 460 రూపాయలు అయితే సూపర్ టాప్.